జోహార్లు దామోదర్ రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, టైగర్ రామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారికి. జోహార్లు, జోహార్లు. అమర్ హై. అమర్ హై. అమర్ హై. అమర్ హై.
బాధాకరమైన విషయం. తెలంగాణ ముద్దుబిడ్డ టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి అకాల మరణానికి చింతిస్తూ 48వ వార్డు ప్రజలు శోక సముద్రంలో ఉండి ఈరోజు అతనికి నివాళులు అర్పించడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు 45 సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఉంటూ ఐదు సార్ల ఎమ్మెల్యేగా మొత్తం తొమ్మిది పర్యాయాలు పోటీ చేసి, అందులో రెండు పర్యాయాలు మంత్రివర్యులుగా ఉండి ఎంతో తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గాలకు, ఆ రోజు తుంగతుర్తి నియోజకవర్గం సిపిఎం కంచుకోటగా ఉండే. ఆ కంచుకోటలో దామోదర్ రెడ్డి గారు కాంగ్రెస్ జెండా ఎగిరేసి ఆ సిపిఎంని బద్దలు కొట్టి హ్యాట్రిక్ సాధించిన ఘనత రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి ఉంది. అంతేకాకుండా ఎవరినైనా ఆప్యాయంగా అన్నా అని పలకరిస్తే దగ్గర తీసుకొని, హత్తుకొని, తమ్ముడు నీకెందుకురా నేను ఉన్నాని మనోధైర్యం ఇచ్చిన ఏకైక వ్యక్తి ఎవరని ఉంటే అది దామోదర్ రెడ్డి గారే. తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గాలు నీళ్లు లేక ఇక్కడ పాడి పంటలు బాగా ఇబ్బందిగా ఉన్నాయి, నీళ్లు లేక పొలాలు చచ్చిపోతున్నాయని ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డితో కొట్లాడి సూర్యాపేటకు, తుంగతుర్తి నియోజకవర్గానికి గోదావరి జలాలు తీసుకొచ్చి ఇక్కడ సస్యశ్యామలం చేసిన ఘనత కూడా రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి. ఈ రోజు దామోదర్ రెడ్డి గారు లేని లోటు చాలా ఉన్నది. తెలంగాణ రాష్ట్రానికి, తుంగతుర్తి సూర్యాపేట నియోజకవర్గానికి దామోదర్ రెడ్డి గారు లేని లోటు చాలా ఉన్నది. ఏదైనా కానీ దామోదర్ రెడ్డి గారి ఆశయాలను సాధిస్తూ, దామోదర్ రెడ్డి గారు ఏదైతే ఆశయాలు ఉన్నాడో ఆ ఆశయాలందరినీ సాధిస్తామని ఒకరోజు ఈ రోజు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, జోహార్లు దామోదర్ రెడ్డి గారికి, జోహార్లు దామోదర్ రెడ్డి గారికి, జోహార్లు దామోదర్ రెడ్డి గారికి.